అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ మంగళగిరి ఆంధ్రప్రదేశ్ అంటే ఎయిమ్స్ ఫ్రెండ్స్ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ మంగళగిరి నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది దాని గురించి చూద్దాం ఒకసారి అడ్వర్టైజ్మెంట్ ఫర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆఫ్ ఫ్యాకల్టీ రిపోర్ట్స్ ఏ ఇన్ వేరియస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎయిమ్స్ మంగళగిరి డేట్ ఆఫ్ పబ్లిషింగ్ ఆన్ ఇన్స్టిట్యూట్ వెబ్సైట్ ట్వంటీ సెవెన్ నైన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ వచ్చింది డేట్ ఆఫ్ ఓపెనింగ్ డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ ఏం చెప్పలేదు విల్ బీ ఓపెన్ షార్ట్లీ అని చెప్పాడు క్లోజింగ్ డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి థర్టీ డేస్ ఫ్రమ్ ద డేట్ ఆఫ్ పబ్లిషింగ్ ద ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ అని అన్నాడు న్యూస్ పేపర్లో ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిన నుంచి థర్టీ డేస్ అన్నాడు లాస్ట్ డేట్ ఆఫ్ రిసీవింగ్ హార్డ్ కాపీ వచ్చేసి టెన్ డేస్ ఫ్రమ్ ద క్లోజింగ్ డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ అన్నాడు ఆన్లైన్ అప్లికేషన్ ఫ్రమ్ ఇండియర్ ఇండియర్సిటీ పర్మిజన్ పర్మిజబుల్ అండర్ ద అప్లికబుల్ యాక్ట్ రూల్స్ ఆర్ ఇన్వైటెడ్ ఫర్ ద ఫాలోయింగ్ ఫ్యాకల్టీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేజెస్ వేరెస్ డిపార్ట్మెంట్ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ మంగళగిరి హైదరాబాద్ ఎన్ఎస్టీసి అసోసియేట్ ప్రొఫెసర్ అసోసియేట్ ప్రొఫెసర్ వన్ ఓబీసీ పదిహేను యుఆర్ఆర్ ఓబీసీ మూడు ఎస్సీ రెండు ఎస్టీ రెండు ఈడబ్ల్యూఎస్ రెండు పదిహేను పోస్టులు బయోస్టాటిస్టిక్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఓబీసీ ఒకటి బన్స్ అండ్ ప్లాస్టిక్ సర్జరీ అసిస్టెంట్ ప్రొఫెసరు అంటే ఒకటి ఎస్సీ రెండు ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్ కార్డియాలజీ కార్డియోథరాటిక్ అండ్ వాస్కలర్ సర్జరీ ఒకసారి ఇవన్నీ చూసుకోండి మొత్తం ట్వంటీ త్రీ ఇచ్చాడు ట్వంటీ త్రీ రకాల పోస్టులు ఉన్నాయి ఇంకా ఉన్నాయి ముప్పై ఎనిమిది రకాల పోస్టులు ఎయిమ్స్ మంగళగిరిలో ఉన్నాయి ఫోర్ జంటల్ హాజరు ఆరు జంటల రిజర్వేషన్ ఆర్జెంటల్ రిజర్వేషన్ అండి ఫ్రెండ్స్ ఫోర్ పర్సెంట్ ఆర్జన్ రిజర్వేషన్ రిజర్వర్ బెంచ్ మార్క్స్ పీడబ్ల్యూడీ వాళ్ళకి ఫోర్ జంటల్ ఆర్జెంటల్ రిజర్వేషన్ ఉంది యాబో వేకెన్సీస్ అనేవి పెంచచ్చు తగ్గించవచ్చు అని చెప్పాడు ఏజ్ విల్ బి కౌంటెడ్ యాజ్ అన్ క్లోజింగ్ డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పాడు रिलैक्सेसन फर् वन इयर टीचिंग आर् रिस एक्सपीरियस फर्सी एस टी कैंडिडेट विल बी गिवेन ऐज़र रूल आर् गई इश्यूव बै दिपार्टेंट अंड सल इंस्टिट्यूट आफ बॉडी आफ् एम्स ऑवर सीज सिटी आफ्िया वालू अस्कड़े टीचिंग एक्सपीरियन एमसी एन एमसी रिकग्नज मेडिकल कॉलेज आर एन इंस्ट्यूट विल बी कौंटड फर् एलिजिबिटी एक्सपीरियर डल

కాంపిటెంట్ అథారిటీ ఎయిమ్స్ మంగళగిరి కాంపిటెంట్ అథారిటీ ఎయిమ్స్ మంగళగిరి వాళ్ళు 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 చెప్పిందే ఫైనల్ అంటే చూసుకోండి ఫ్రెండ్స్ క్వాలిఫికేషన్ ప్రొఫెసర్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పాడు సో చూసుకోండి ఎక్స్పీరియన్స్ కూడా కావాలి ఎడిషనల్ ప్రొఫె ప్రొఫెసర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ In case of who are holding DNB in board specialists or Super speciality as qualifying educational, they have to produce documentary evidence issued by the competent or appropriate authority at DNB equivalence with MD, MS, DM, MCH as per MCA New Delhi Notification 3110 2018. education qualifications for non medical candidates masters degree in constant specialty as under autonomy msc cycle physiology msc medical physiology physiology biochemistry msc pharmacology msc professor age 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 friends age, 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 age Limiter. ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు అని చెప్పాడు అందరికీ అసోసియేట్ ప్రొఫెసర్కి ఫిఫ్టీ ఇయర్స్ ప్రొఫెసర్కి అడిషనల్ ప్రొఫెసర్కి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఫిఫ్టీ ఇయర్స్ కానీ ఎక్కువ ఉండకూడదు టెన్ ఇయర్స్ ఫర్ పీడబ్డీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఫర్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఫర్ గవర్నమెంట్ సర్వెంట్స్ వాళ్ళకి స్కేల్ ఆఫ్ ఒకసారి చూసుకోండి శాలరీ जनरल कंडीशंस మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి www.aims.mangalgiri.edu.in లో போய் అప్లై చేసుకోవాలి మీరు అప్లై చేసుకున్న తర్వాత దాన్ని ప్రింట్ అవుట్ తీసుకోవాలి అప్లై చేసుకున్న తర్వాత ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత ఇతను కింద కొన్ని సర్టిఫికేట్లు చెప్పాడు ఆ సర్టిఫికేట్లన్నీ ఈ స్పీడ్ పోస్ట్లో కొరియర్లో ఈ అడ్రస్కి పంపించమని చెప్పాడు రిక్రూట్మెంట్ సెల్ రూమ్ నెంబర్ టూ నాట్ ఫైవ్ సెకండ్ ఫ్లోర్ లైబ్రరీ అండ్ అడ్మిన్ బిల్డింగ్ ఎయిమ్స్ మంగళగిరి గుంటూరు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ ఫైవ్ డబుల్ టూ ఫైవ్ జీరో త్రీ ఆ అడ్రస్కి పంపించమని చెప్పాడు అన్వల్ అప్ కంటైనింగ్ అపాయింట్మెంట్ ఫర్ ద అప్లికెంట్ ఫర్ ద పోస్ట్ ఆఫ్ డిపార్ట్మెంట్ అని చెప్పాడు మీరు ఎవరికన్నా ఎక్కువ పోస్టులకి అప్లై చేసుకుంటే అప్లై చేసుకోవచ్చు అప్లికెంట్ ఆఫ్ డౌన్లోడ్ కాపీ బ్రీఫ్ ఆఫ్ ద క్యాండిడేట్ అనేసి ఉన్న ఫిల్డ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ నో ఆన్ సర్టిఫికేటు రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు యూజిపిజీ బెస్ట్ ఫైవ్ పబ్లికేషన్స్ ఇవన్నీ పీడిఎఫ్లు సింగిల్ పీడిఎఫ్లో పంపమన్నాడు ఫ్యాకల్టీ రిక్రూట్మెంటు ఎట్ ది రేట్ ఎయిమ్స్ మంగళగిరి డాట్ ఎడ్డు డాట్ ఇన్కి ఈ కింద చెప్పినవన్నీ ఒకసారి పీడిఎఫ్ పంపిమన్నాడు మీ వ్యాలిడ్ ఈమెడ్ అవి ఉండాలి స్కానర్డ్ పాస్పోర్ట్ ఆఫ్ ద క్యాండిడేట్ ఉండాలి స్కానర్డ్ సిగ్నేచర్ ఉండాలి ఆన్లైన్ పేమెంట్ డీటెయిల్స్ ఆఫ్ ద రికమెండ్ క్యాండిడేట్స్ ఇక్కడ అది కూడా ఆన్లైన్ పేమెంట్ ఆఫ్ ద పేమెంట్ పేమెంట్ యొక్క డీటెయిల్స్ ఉండాలి అప్లికేషన్ ఫీజు వచ్చేసి అన్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి మూడు వేలు ప్రాసెసింగ్ ఫీ వంద రూపాయలు టోటల్ మూడు వేలు ఒక్కందా ఎస్సీ ఎస్టీ ఉమెన్కి రెండు వేలు ప్రాసెసింగ్ ఫీ ఉందా రెండు వేలు ఒక్కొందా పిడబ్ల్యూడీ వాళ్ళకి అప్లికేషన్ ఫీజు ఎగ్జామ్ ప్రాసెసింగ్ ఫీ ఉందా టోటల్ వంద రూపాయలు పిడబ్ల్యూడీ వాళ్ళకి అదర్ కండిషన్స్ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్ అదే ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఈ వీడియో మీరు ఇచ్చింది లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి థ్యాంక్ ఫ్రెండ్స్